తెలంగాణ రాష్ట్రంలో నిత్యావసరాల ధరలు రోజురోజుకు పెరుగుతున్నాయి. నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగి కాస్త తగ్గుతున్నాయనే సమయానికి మరో వస్తువు రేటు పెరగడానికి రెడీగా ఉంటుంది. మొన్నటి వరకు ఉల్లిగడ్డలు, టమాటా ధరలు మండిపోతే తర్వాత చికెన్ రేట్లు, అనంతరం వెల్లుల్లి, ఇలా ఒక్కొక్కటిగా ధరలు ఎగబాకుతూ సామాన్యుని జేబుకు చిల్లు పెడుతున్నాయి. ఇక ఇప్పుడు కోడిగుడ్ల వంతు వచ్చింది. రాష్ట్రంలో కోడిగుడ్ల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. కార్తీక మాసం ముగిసిన తర్వాత కోడిగుడ్ల వినియోగం మరింత పెరగడంతో ధరలు కూడా అదే స్థాయిలో పెరుగుతున్నాయి. గత నెలలో ఒక్కో గుడ్డు ధర కేవలం ఐదు రూపాయల యాభై పైసలు మాత్రమే ఉండగా వారం రోజుల క్రితం ఆరు రూపాయలకు చేరుకుంది. కాగా ఇప్పుడు ఏకంగా ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు పలుకుతుంది. వారం రోజుల్లోనే డజన్ గుడ్ల ధర ఏకంగా డెబ్బై రెండు నుంచి తొంభై ఆరు రూపాయలకు చేరుకోవడం గమనార్హం. హోల్సేల్లో ఒక్కో గుడ్డు ధర ఐదు రూపాయల డెబ్బై ఆరు పైసలు ఉంటే రీటైల్లో ఏడు రూపాయలుగా అమ్ముతున్నారు. కొన్ని కొన్ని దుకాణాల్లో చూస్తే ఏడు రూపాయల యాభై పైసల నుంచి ఎనిమిది రూపాయలకు కూడా అమ్ముతుండడం గమనార్హం. అయితే ప్రస్తుతం ఒక్కో ట్రే ధర రెండు వందల నుంచి రెండు వందల నలభైకి చేరడంతో రీటైల్ మార్కెట్లో ఒక్కో కోడిగుడ్డును ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల వరకు అమ్ముతున్నారు. మరోవైపు చికెన్ ధర కూడా పెరిగింది. కార్తీక మాసంలో కిలో చికెన్ నూట డెబ్బై నుంచి నూట తొంభై వరకు ఉంది. అయితే తాజాగా రెండు వందల యాభై నుంచి మూడు వందలకు చేరడంతో మాంసాహారులు కాస్త కంగు తింటున్నారు.